Hi, good morning. ఎలా ఉన్నారు? ఏంటండి చూస్తున్నారు? ఎడారి ప్రాంతంలో ఉండాల్సింది ఏంది మన ఏరియాలో ఉందనే? అవునండి, అవునండి, పండగ సీజన్ అని వాళ్ళు ఒంటిని తీసుకొని వచ్చేసారు. మనమైతే రేర్గా చూస్తాము మన ఏరియాలో ఒంటెనైతే సామాన్యంగా ఎక్కడ ఎవరు చూడలేము కదా, ఎడారి ప్రాంతంలోనే చూస్తాము. నేనైతే దాన్ని చూడంగానే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లల హడావిడైతే చాలా ధూమ్ధామ్ చేశారు. వాళ్ళ ఎగ్జైట్మెంట్ చిన్నగా లేదు, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు దాన్ని చూడంగానే. ఒక్కసారిగా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. దాన్ని చూడంగానే నేను ఎందుకు కాముకుంటాను, మనందరి కోసం ఆ వీడియోని నేను తీసేసాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ చూడాలి కదా. సో అన్ని ఏరియాస్కి అయితే వాళ్ళు వస్తారంట. ఈ పండగ సీజన్ మొత్తం ఇక్కడే వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. అందరూ మీ ఏరియాస్కి వచ్చినప్పుడు మీరు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. థ్రిల్ అయితే సూపర్గా ఉంటుంది. భూమికి ఆకాశానికి మధ్యలో వెళ్తున్నట్టుండింది. కానీ చూస్తూ ఉంటే వాళ్ళు అరుచుకుంటూ ఉంటే నాకైతే అనిపించింది చాలా ఎంజాయ్ చేస్తున్నారని. హ్యాపీగా ఉండడమే కదండి కావాలి ఈ చిన్న లైఫ్లో, ఏది వదిలిపెట్టకూడదు. సో ఎంజాయ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంజాయ్
మా ఏరియాకి ఒంటి వచ్చేసింది. జస్ట్ తక్కువ కాస్ట్తో రౌండ్స్ వేసారు వాళ్ళు. జస్ట్ 50 రూపీసేనంట. ఈ పండగ సీజన్ వస్తే ఇలా అందరూ వస్తుంటారు కదా. మీరెంతమంది ఒంటె ఎక్కారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పాపకు ఆశీర్వాదం ఇచ్చింది. జస్ట్ ఈరోజు ఈ ఏరియా మొత్తం వస్తుందండి. అందరూ ఒంటి ఎక్కి ఎంజాయ్ చేయండి. మీరు ఎంతమంది ఎక్కారో కామెంట్ చేయండి.
అబ్బా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఆ పిల్లలు ఆ ఒంటి చుట్టే తిరుగులాడారండి. ఒకరి తర్వాత ఒకరు అస్సలు వదిలిపోలేదు, ఆ ఒంటి దగ్గరే ఉన్నారు. నాకైతే ఒక్కసారిగా కొంచెం భయం వేసింది, కొంచెం గట్టిగా కూడా అరిచాను. నాకైతే ఫస్ట్ టైం దాన్ని చూడడం, ఎక్కడం కూడా. భూమికి ఆకాశాన్ని మధ్యలో ఉన్నట్టుండింది. నేను కొద్దిసేపు ఎక్కి దిగేసాను, నాకు కొంచెం భయం వేసింది. సో చెప్తున్నాను, నా అనుభవం చెప్తున్నాను. కానీ థ్రిల్ అయితే చాలా బాగుండింది, హ్యాపీగా అనిపించింది. కొద్దిసేపు ఉన్నా హ్యాపీగా.
ఖురాన్ దండ అయితే 50 రూపాయలు, గంధం దండ అయితే 100 రూపాయలు. ఇవి వచ్చేసి ఇళ్ళకి కట్టేది నరదృష్టి ఇంటికి. రేట్ వేరే. ఇవి అయితే బిడ్డలకు కానీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కట్టించుకోవచ్చు, మంచిది. కట్టించుకున్న నోట్లో పెట్టి ఊదించుకొని కట్టించుకున్న కడుపుకొని పెడితే మంచిది.
దిష్టి తగలకుండా తాయెత్తు కూడా కడతారంట.
దిష్టి తగలకుండా తాయితులు కడతారంట. నర దిష్టి కన్ను దిష్టి కట్టేదానికి మస్తాన్ స్వామి కాడి నుంచి తాయితులు అంట.
అన్నిటికీ
మా ఇద్దరు పిల్లలు హిందీ రైమ్ అయితే చెప్పారు. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
चला इतना ऊंचा ऊंट चला, बानो है दौड़ने को, बाजू ऊंची गरगन ऊंची की पीठ उठाए ऊंट चला, ऊंट चला भाई ऊंट चला, कितना दूर का ऊंट चला.
ఒంటిని చూపించండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి.